సభ్య సమాజానికి మాలల తరఫు నుంచి జేబీను తెలియజేసుకుంటూ, ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఎన్నో కమిషన్లు వేసి ఆ కమిషన్లు పనికిరావని చెప్పి కోర్టు ద్వారా తెలుసుకోమని చెప్పి ఆ రోజు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు బీజేపీ మోడీ నాయకత్వంలో రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఈరోజు ఆరు మందితో కమిటీ వేసి ఆదర బాదరగా ఎవరి అభిప్రాయం తీసుకోకుండా రా ఒక కొద్ది రోజుల్లో మాత్రమే బీజేపీ అధికారం వచ్చిన నెలల్లో జరుగుతుంది. ఈ నెలలోనే మొత్తం ఆ ఆ ఎస్సీ ఏబిసి ఏబి A B C D వర్గీకరణ రాష్ట్రాలకు అప్పగిస్తూ తీర్మానం చేసిండ్రు. రాష్ట్రాలకు అప్పగిస్తూ తీర్మానం చేయడం పూర్తిగా వ్యతిరేకం, చట్ట విరుద్ధం, అది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను అమలు చేయాలి కానీ అది అమలు చేయకుండా డైరెక్ట్ కోర్టు తీర్పు ఇది తప్పు. ఏ కోర్టులే కానీ రాజ్యాంగానికి లోబడి మాత్రమే పనిచేయాలి. మరి జస్టిస్లు అందరూ కూడా రాజకీయ ఒత్తిళ్ల కోసం మాకు అనుమానం కలుగుతుంది. రాజకీయ ఒత్తిళ్ల కోసమే ఈరోజు జడ్జిలు ఈ తీర్మానం ఇచ్చారు. రాజకీయ ఒత్తిళ్లకు లొంగకండి, సమాజంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని నిలబెట్టండి. రాజ్యాంగం ద్వారానే ఈరోజు డెబ్బై ఏళ్ళ తర్వాత భారతదేశం ఇంత సుభి సుభిష్టంగా వర్ధిల్లుతుందంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే. ఈ రాజ్యాంగాన్ని కాపాడకుంటే మీరు జడ్జిలుగా మీరు ఏం సమాజానికి సమాచారం సమాచారం ఇస్తారో అర్థం కావట్లేదు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి మాత్రం చేయడం న్యాయమైన విషయం కాదు, ఆధారపడ చేయాల్సిన విషయం కాదు. ముందుగా మీరు రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ను అమలు చేయాల్సిన బాధ్యత పార్లమెంట్కు ఉంటది. పార్లమెంట్ లో దగ్గర దగ్గర వంద మంది పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. పెద్ద రాష్ట్రమైన మాయావతి బిఎస్పీ గారు వద్దంటున్నారు. అదేవిధంగా బీహార్ నుంచి చిరాగ్ పాస్వాన్ గారు వ్యతిరేకిస్తున్నారు. దేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల్లో పెద్ద రాష్ట్రాలే వ్యతిరేకిస్తున్నప్పుడు ఇలా నిన్న మొన్న పురుడు పోసుకున్న తెలంగాణ రాష్ట్రం ఎప్పుడో ఏబిసిడి వర్గీకరణ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే, మరి కంబైన్డ్ పోయింది, మరి ఆంధ్ర వేరైంది, తెలంగాణ వేరైంది. తెలంగాణ వేరైనాక ఏ విధంగా ఇది అమలు చేస్తారు? ముందుగాట దమ్ముంటే సాధన అయితే కులజనన ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఒకసారి జరగాలి. మోడీని వచ్చిన తర్వాత కుల కులజనన జరిగిందా? కులగణన జరిగింది. మరి ఎందుకు ఈ విధంగా తప్పుడు తొందరపాటు చర్యలు తీసుకుంటున్నావు? ఓట్ల కోసమేనా? ఓట్లే ముఖ్యమా నీకు? ప్రజలు ముఖ్యం లేదా? అందరి భావాలు అవసరం లేదని చెప్పి మేము మాల మహానాడుగా మిమ్మల్ని మోడీ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా రేవంత్ రెడ్డి ఆ జడ్జిమెంట్ రాకముందుకే కనీసం ఐదు వందల అరవై పేజీల జడ్జిమెంట్ చదవక ముందుకే రాత్రి గంట సేపట్లోనే మేము వెంటనే మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చినా సరే అమలు చేస్తాం, ఏ దేశంలో ఎక్కడ మాది అంటున్నాడు. తప్పు రేవంత్ రెడ్డి, నీకు మాల వాళ్ళు ఉంటే నేను ముఖ్యమంత్రి అనేది గుర్తుంచుకో. ఆ రోజు నీకు మాదిగలు కంప్లీట్ గా బీజేపీ వైపు అయ్యారు, మాలలు మొత్తం నీ వైపు వచ్చిందాక నీకు అధికారం వచ్చింది. ఎప్పుడు మాలలు అది కాంగ్రెస్ వైపు ఉంటారు, వాళ్ళకి అధికారం ఇస్తారు. కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిందిగా ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పుకుంటూ ఇట్లాంటి తొందరపాటు చర్యలు, అనాలోచితమైన చర్యలు తీసుకోవడం తప్పు.